Welcome to IQ channel. ఆంధ్రాలో సార్వత్రిక ఎన్నికల నామినేషన్లు మొదలవడంతో ఎన్నికల వాతావరణం చోటు చేసుకుంది. ఈరోజు 18/4/2024 నామినేషన్లు వేయడానికి మొదలవడంతో రాజకీయ వర్గాల్లో ఉత్సాహం నెలకొంది. ఈరోజు చాలా చోట్ల అభ్యర్థులు పలు నియోజకవర్గాల్లో నామినేషన్లు దాఖలు చేశారు. ఈరోజు ఆంధ్రాలో ఉరవకొండ నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ నామినేషన్ను తన భార్య హేమలత సదరు తహసీల్దార్ కార్యాలయం నందు మొట్టమొదటి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. మొట్టమొదటి నామినేషన్గా ఈసీ అధికారికంగా వెబ్సైట్లో ప్రకటించారు. దీంతో కేశవ్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతోష సంబరాల్లో కేరింతలు కొడుతున్నారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.